అమెరికాలోని టాంపాలో జరిగిన NATS two thousand twenty five వేడుకల్లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సంచలనం సృష్టించారు. తెలుగు సంస్కృతిని ప్రపంచ వేదికపై చాటిన ఆయన అభిమానుల హృదయాలను గెలుచుకున్నారు. ఈ కార్యక్రమం తెలుగు గుర్తింపుకు నిజమైన చిరునామాగా మారింది.
ఫ్లోరిడాలోని టాంపాలో నిర్వహించిన నాట్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వేడుకలు తెలుగు సంస్కృతి సౌరభాన్ని ప్రపంచానికి చాటాయి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఈ కార్యక్రమంలో ప్రధాన ఆకర్షణగా నిలిచారు. ఆయన రాకతో వేదిక ఉత్సాహంతో ఊగిపోయింది. తెలుగు వారంటే వైల్డ్ ఫైర్ అంటూ పుష్ప స్టైల్ డైలాగ్తో అభిమానులను ఉర్రూతలూగించారు. ఈ సందర్భంగా దర్శకులు రాఘవేంద్రరావు, సుకుమార్, నటి శ్రీలీల కూడా పాల్గొన్నారు. అల్లు అర్జున్కు అభిమానుల నుంచి ఘన స్వాగతం లభించింది. తెలుగువారి ఐక్యతను, గర్వాన్ని ప్రపంచానికి చాటే ఈవెంట్ విదేశాల్లోని తెలుగు కుటుంబాలకు వారి మూలాలతో మమేకమయ్యే అవకాశాన్ని అందించింది. అల్లు అర్జున్ స్టార్డమ్ తెలుగు స్ఫూర్తిని గ్లోబల్ వేదికపై నిలబెట్టింది.
కొలవాలంటే సంద్రం ఇంకా లోతే తవ్వాలే.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న the Raja Saab cinema December ఐదున విడుదలకు సిద్ధమవుతోంది. ఈ హారర్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్ కు బాలీవుడ్ నుండి గట్టి పోటీ ఎదురవుతుంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రెబెల్ స్టార్ ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న the Raja Saab చిత్రం డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతోంది. రొమాంటిక్ హర్రర్ జానర్లో తెరకెక్కించిన ఈ సినిమా టీజర్ ఇప్పటికే అభిమానులను ఆకట్టుకుంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న ఈ భారీ చిత్రంలో ప్రభాస్ సరసన మాలవికా మోహనన్, నిధి అగర్వాల్ నటిస్తున్నారు. అయితే ఈ సినిమాకు బాలీవుడ్ నుంచి గట్టి పోటీ ఎదురవుతుంది. రణ్వీర్ సింగ్ నటిస్తున్న దురంధర్, షాహిద్ కపూర్ చిత్రం కూడా అదే రోజు రిలీజ్ కి సిద్ధమవుతున్నాయి. ఈ మూడు చిత్రాల మధ్య బాక్సాఫీస్ వద్ద హోరాహోరీ పోరు నడవనుంది. ఈ పోటీలో ప్రభాస్ మ్యాజిక్ ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
హాలీవుడ్ స్టార్ బ్రాడ్ పిట్ నటించిన ఎఫ్ వన్ సినిమా భారత్ లో సంచలనం సృష్టిస్తోంది. మొదటి రోజు నుంచి బాక్సాఫీస్ వద్ద సాలిడ్ టాక్ సొంతం చేసుకున్న ఈ చిత్రం అనూహ్య వసూళ్లతో దూసుకెళ్తోంది. తెలుగు, హిందీ, తమిళ భాషల్లో విడుదలైన ఈ మూవీ ఫ్యాన్స్ ను ఆకట్టుకుంటోంది.
హాలీవుడ్ స్టార్ బ్రాడ్ పిట్ నటించిన ఎఫ్ వన్ సినిమా భారత బాక్సాఫీస్లో దూకుడు కనబరుస్తోంది. జూన్ ఇరవై ఏడున విడుదలైన ఈ చిత్రం కేవలం తొమ్మిది రోజుల్లో నలభై మూడు కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. తెలుగు, హిందీ, తమిళ, ఇంగ్లీష్ భాషల్లో రిలీజ్ అయిన ఈ మూవీ మార్వెల్, డీసీ లాంటి బ్రాండ్స్ క్రేజ్ లేకుండానే అద్భుతమైన టాక్తో ఆకట్టుకుంటోంది. బ్రాడ్ పిట్ సరసన యంగ్ యాక్టర్ డామ్సన్ ఐడ్రిస్ నటించగా జోసెఫ్ కొసిన్స్కీ దర్శకత్వం వహించారు. High speed racing action, thrilling కథాంశంతో ఈ సినిమా ప్రేక్షకులను కట్టిపడేస్తోంది. ఐమాక్స్, ఫోర్ డీఎక్స్ ఫార్మాట్లలో ఈ చిత్రం అద్భుత వీక్షణ అనుభవాలు అందిస్తోంది. ఫ్యాన్స్ హడావిడితో థియేటర్లకు క్యూ కడుతున్నారు.
You plus.